Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వినోద్ కాంబ్లే ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఒకప్పట్లో ఒక మంచి క్రికెటర్గా పేరు తెచ్చుకున్న వ్యక్తి. ఇప్పుడు ఆయన పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉందనేసి కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆయనకి సంబంధించి ఇప్పుడు sachin tendulkar చాలామంది అభిమానులు అయితే కొంత కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇంతటికి ఏం కామెంట్ చేస్తున్నారు అభిమానులు అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. అయితే మీరు కనుక sachin tendulkar అభిమానులైనా లేదా వినోద్ కాంబ్లే గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఒకప్పుడు భారత మాజీ క్రికెటర్ అయినటువంటి వినోద్ కాంబ్లేకి సంబంధించి వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ఆయన యాభై రెండేళ్ల కాంబ్లే నడవలేని స్థితిలో కూడా కనిపిస్తున్నారు. ఏదో పని మీద బయటకు వచ్చిన ఆయన ఒక షాప్ ముందు ఉన్నటువంటి బైక్లో పట్టుకొని నిల్చున్నారు. అంటే అక్కడ ఆ షాప్లోకి వెళ్ళడానికి కాంబ్లే ప్రయత్నించారు, కానీ అతడు సరిగ్గా నడవలేనటువంటి నడవలేక కూడా ఇబ్బంది పడుతున్నారు. దీనిని గమనించినటువంటి స్థానికులు అతడి చేతులు పట్టుకుని నెమ్మదిగా షాప్లోను కూర్చోబెట్టారు. అయితే ఈ వీడియో ఇప్పటిదాకా పాతదా అనే దానిపైన కూడా, ఇప్పటిదా పాతదా అనే దానికి సంబంధించి కూడా కొంత స్పష్టత అయితే లేదు. కానీ దీనికి సంబంధించి అంటే వినోద్ కాంబ్లే కొన్నాళ్ళుగా అనారోగ్య సమస్యతో కూడా బాధపడుతున్నారు. ఆర్థికంగా పరిస్థితులు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయనేసి కూడా చెప్తున్నారు. అయితే బీసీసీఐ ఇచ్చినటువంటి పెన్షన్తోనే జీవితాన్ని అయితే ఆయన నెట్టుకొస్తూ వస్తున్నారట. అయితే కాంబ్లే గతంలో పేర్కొన్నాడు ఈ విషయాన్ని కూడా. అయితే వినోద్ కాంబ్లే ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో అతడు అభిమానులు అయితే చాలామంది ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. భారత మాజీ క్రికెటరు అయినటువంటి sachin tendulkar అలాగే తను మంచి మిత్రులు కూడా, అంటే కాంబ్లే గారు ఇటు టెండూల్కర్ గారు కూడా మంచి మిత్రులు. అయితే కాంబ్లేకి సహాయం చేయాలని కూడా టెండూల్కర్ని అయితే చాలామంది అభిమానులు అయితే కోరుతున్నారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా కూడా చాలామంది పోస్టులు అయితే పెడుతున్నారు. అయితే ఇక్కడ sachin కాంబ్లే మంచి స్నేహితులు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కూడా ఒకే పాఠశాలలో కూడా వీళ్ళు, అంటే పాఠశాల స్థాయిలో కూడా క్రికెట్లు అటు sachin కావచ్చు ఇటు కాంబ్లే కావచ్చు జోడీ మంచి మంచి జోడీగా కూడా చరిత్ర సృష్టించి ప్రభంజనం కూడా క్రియేట్ చేశారని చెప్పుకోవచ్చు. యువ క్రికెటర్లకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే హ్యారీ షీల్డ్ కూడా సెమీఫైనల్ మ్యాచ్లో వీరిద్దరు కూడా కలిసి ఆరు వందల అరవై నాలుగు పరుగులు భాగస్వామ్యం కూడా నిర్మించారు. ఇందులో వినోద్ కాంబ్లే మూడు వందల నలభై తొమ్మిది పరుగులు నాటౌట్గా ఉంటే sachin tendulkar మూడు వందల ఇరవై ఆరు పరుగులు చేసి నాటౌట్గా ఉన్నారు. అయితే పరుగులు చేశారు కూడా. అయితే పంతొమ్మిది వందల తొంభైలో కూడా అంతర్జాతీయ క్రికెట్లో కూడా కాంబ్లే ఆరంభంలో ఒక వెలుగు వెలిగారని చెప్పుకోవచ్చు. అయితే ఫామ్ కోల్పోయిన తర్వాత వచ్చినటువంటి అవకాశాలు కూడా సద్వినియోగం చేసుకోలేక కెరీర్ కూడా ముగించేయాల్సినటువంటి పరిస్థితి పరిస్థితి అయితే వచ్చింది. మరోవైపు sachin మాత్రం పలు రికార్డులు సృష్టిస్తూ మరీ ఉన్నత శిఖరాలను కూడా చేరుకున్నారు. ఆ తర్వాత రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు కాంబ్లే గారి అనారోగ్య పరిస్థితి బాగలేదు, ఆయనకి ఆర్థికంగా సహాయం చేయండి అంటూ కూడా sachin టెండూల్కర్ని అటు చాలామంది అభిమానులు అయితే కోరుకుంటున్నారు. ఏది ఏమైనా సరే ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని sachin tendulkar గారికి సంబంధించి కావచ్చు, లేదా కాంబ్లేకి సంబంధించి కావచ్చు, లేదా క్రికెట్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.